Praise the Lord. ఏలీము వాక్య ధ్యాన సమయానికి ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ బాగున్నారా? ఈరోజు మరి యొక్క వాక్య ధ్యానంతో మేము మీ ముందుకొచ్చాము. బైబిల్ గ్రంథంలో నేను యోబు గ్రంథంను చదువుతున్నప్పుడు నాకు కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. అప్పుడు వాటి గురించి నేను నా భర్తని అడగాలని నేను అన్నీ రాసుకొని ఈ సమయంలో మీ ముందుకొచ్చాను. ఈ యొక్క ప్రశ్నలకి జవాబు చెప్పడానికి నా భర్త డాక్టర్ వినోద్ బాబు గారు మన ముందున్నారు. ఇప్పుడు మొదటి ప్రశ్నని అడుగుదాము. యోబు మంచి విశ్వాసి కదా, మరి తన జీవితంలో శ్రమలు ఎందుకు వచ్చాయండి?
Praise lord. ఏలీము వాక్య ధ్యాన సమయానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు యోబు గ్రంథ ధ్యానం గురించి క్లుప్తంగా మనం ధ్యానం చేసుకుందాం. ఇందులో మొట్టమొదటిగా మనకి వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, యోబు నీతిమంతుడు కదా, అతను న్యాయవంతుడు కదా, అతను యథార్థవంతుడు కదా, అలాంటి వ్యక్తికి ఎందుకు బాధలు వచ్చాయి అన్నటువంటిది మొట్టమొదటి ప్రశ్న. ప్రియ దేవుని బిడ్డలారా, ఈడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, బాధలు వచ్చినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి వచ్చేటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, ఈ బాధ నాకు ఎందుకు వచ్చింది? ఇది ప్రతి ఒక్కరికి వస్తుందన్నమాట. ఈ ప్రశ్నకి జవాబు ఎదుకటలో యోబు గ్రంథంలో నలభై అధ్యాయాలు రాసేశారు. వాళ్ళకి తెలియదు ఎందుకు ఈ బాధలు వచ్చాయని. కానీ మనకు తెలుసు యోబు జీవితంలో ఎందుకు బాధలు వచ్చాయని. ఎందుకు వచ్చాయి అన్నటువంటి ప్రశ్న మనకు వచ్చినటువంటి బాధల కంటే ఎక్కువగా మనల్ని బాధిస్తూ ఉంటుంది. ఆ విషయం మనం మర్చిపోతూ ఉంటాం, ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అని. నా అనుభవంలో నేను దేవుడు నాకు నేర్పించిన పాఠం ఏంటంటే, బాధ వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అన్నది ప్రశ్న కంటే, బాధ వచ్చింది, ఈ బాధ ద్వారా దేవుడు నాకు ఏం నేర్పించాలనుకుంటున్నాడు, నేనేం నేర్చుకోవాలి, ఈ బాధలో నేను ఎలా నడుచుకోవాలి, ఎలా నడిచి దీన్ని జయించాలి అన్నది మనం సూత్రంగా పెట్టుకోవాలి. మంచి ప్రశ్న ఎందుకు యోబుకు వచ్చిందంటే, దేవుడు పరలోకంలో ఆసీనుడై ఉన్నప్పుడు దేవదూతలందరూ ఆడ సమావేశం అయ్యారు. అపవాది కూడా వచ్చాడు. అప్పుడు దేవుడు అపవాదిని అడిగాడు, అపవాది ఎక్కడి నుండి వచ్చినావంటే, భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చానంటాడు. వెంటనే దేవుడు, నా భక్తుడైన యోబు సంగతి నీకు తెలుసా అంటాడు. అంటే వాడు చెప్పింది అబద్ధం, వాడు యోబు దగ్గర నుండే వచ్చాడు, యోబుని పాడు చేయాలనే చూశాడు. కానీ యోబుకి కలిగినంతటికి దేవుడు కంచె వేశాడు. అందుకని యోబుని ఏం చేయలేకపోయాడు. అది దేవునికి తెలుసు. అందుకనే దేవుడు వాడిని ప్రశ్నించాడు. వాడు ఏం చేశాడంటే, ఈ మనుషులంతా మీరిచ్చేటువంటి ఆశీర్వాదాల మీద ఆధారపడి నిన్ను ఆరాధిస్తారు, కానీ మీరిచ్చినటువంటి ఆశీర్వాదాలను తీసివేస్తే మనుషులు నిన్ను ద్వేషిస్తారు. యోబు కూడా అంత పెద్ద భక్తుడేం కాదు, ఒకసారి అతనుకున్నదంతా నువ్వు తీసేయి అంటాడు. ఈ విధంగా దేవునికి అపవాదికి మధ్య వచ్చినటువంటి ఈ యొక్క సంభాషణ యోబు జీవితానికి బాధలకు అనుమతించాడు దేవుడు. అందుకని యోబు జీవితంలో బాధలు వచ్చాయి. కానీ యోబు ఏదో తప్పు చేశాడని యోబు జీవితంలో బాధలు రాలేదు. అది సాక్షాత్తు దేవుడే రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయము మూడవ వచనంలో చెప్తాడు. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తుడును న్యాయవర్తుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించితివి. నిష్కారణంగా యోబు జీవితంలో బాధలు వచ్చినాయి. కానీ ఈ విషయము ఆనాటి యోబుకు కానీ, యోబుకి భార్యకు కానీ, ఆనాటి యోబు స్నేహితులకు కానీ, ఆనాడు జీవించే ప్రజలకు కూడా, యోబు బంధువులకు కానీ ఎవరికి కూడా ఈ విషయం తెలియదు. తెలియకనే పొరపాటు పడ్డారు. ఎందుకంటే మన యొక్క అవగాహన ఎప్పుడు బాధల విషయంలో, దేవుని యొక్క విషయాలలో మన అవగాహన స్వల్పము. కాబట్టి ఫైనల్గా మనం ఒకదానికి తీర్పు తీర్చకూడదు దేవుడు బయలుపరిచేంత వరకు అన్నటువంటి విశాలమైన హృదయంతో మనం నడుచుకోవాలి. అందుకు యోబు జీవితంలో బాధలు అనేది దేవుడు అనుమతించాడు.
ఓకే, thank you అండి. చక్కగా మంచి జవాబు చెప్పారు. మరి రెండో ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు నమ్ముకున్న వారి జీవితంలో కూడా కష్టాలు వస్తాయా? అంటే యోబు అంతా భక్తిగా ఉన్నాడు కదా, అది నా నా డౌట్.
ఓకే, యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డలకి కష్టాలు అనేవి తప్పనిసరిగా వస్తాయి. నన్ను నమ్ముకుంటే కష్టాలు రావు అని కొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడ ప్రభు చెప్పలేదు, ఆయన శిష్యులు చెప్పలేదు. ఆనాడు జరిగిన పరిస్థితులు కూడా మనకి బాధలు కంపల్సరీ తప్పనిసరిగా వస్తాయని చెప్పాడు. సాక్షాత్ యేసు ప్రభు సిలువకు వెళ్ళేటప్పుడే చెప్పాడు, మీకు లోకములో శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి అన్నాడు. కాబట్టి దేవుడు మనకి ఏమైనా అభయం ఇచ్చాడంటే, నన్ను ఏ విధంగా ఈ లోకము హింసించిందో, శ్రమ పెట్టిందో, మీకు కూడా ఈ లోకంలో శ్రమ వస్తుంది. అయితే మీరు ధైర్యంగా ఉండండి, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను. కాబట్టి దేవుడు ఈ బాధలలో మనకిచ్చే అభయం ఏంటంటే, దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు. ఆయన బిడ్డలంగా ఈ లోకంలో మనం శ్రమలు పడాల్సిందే. వాటి వెనకాల దేవుని యొక్క గొప్ప ఉద్దేశాలు ఉంటాయి. ఆయనకు తెలియకుండా మన తలలో ఒక వెంట్రుకైనను రాలదు అన్నది దేవుడి మీద మనం పెట్టుకోవాల్సినటువంటి గట్టి నమ్మకం. దేవుడు ఎప్పుడు నన్ను నమ్ముకుంటే మీకు బాధలు రావు అని చెప్పలేదు. కాబట్టి బాధలు అనేవి క్రైస్తవ జీవితంలో సహజం అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు.
చాలా ఎక్స్ ఎక్స్ట్రాడినరీగా చెప్పారు ఆన్సరు. మరి మూడో ప్రశ్న ఏంటంటే, నేను ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కదా, నాన్న అమ్మ దైవ సేవ సేవకులు. అయితే చాలామంది ఒక ప్రశ్నని పదే పదే అడుగుతుంటారు డాడీని మమ్మీని, ఏంటంటే యోబు చదవాలి అంటే మాకు భయం వేస్తుంది అని. మరి యోబు చదవాలంటే భయపడే వారికి మీరేం చెప్తారు?
అదే ఇందాక చెప్పాను కదా, బాధల పట్ల మనకున్నటువంటి స్వల్ప జ్ఞానం, సంపూర్ణ జ్ఞానం కాకుండా బాధలు అనేవి అవి మన జీవితాలలో ఆటంకాలని, అవి మన ఎదుగుదలని ఆపేస్తాయని, ఎప్పుడూ మనం కన్నీళ్ళతోనే ఉండాలని, బాధల గురించినటువంటి ఆ అవగాహన ఈనాటి క్రైస్తవులకు అయినటువంటి మనకు తక్కువగా ఉండడం బట్టి ఇలాంటి శ్రమల గురించి వినాలన్నా, బాధల గురించి వినాలన్నా, యోబు లాంటి పుస్తకాలు మనం చదవాలన్నా మనలో సహజంగా భయం కలుగుతూ ఉంటుంది. ఒకటి ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యోబు గ్రంథం చదివేటప్పుడు యోబు గ్రంథం మనకు అర్థం అవ్వాలంటే ఆ అనుభవంలోకి ప్రతి వ్యక్తి వెళితేనే ఆ బాధలు అనేవి ఎలా ఉంటాయి, ఆ నిందలు అనేవి ఎలా ఉంటాయి, వాటిల్లో మనం ఎట్లా ఓర్చుకోవాలి, సహనం కలిగి ఉండాలి అన్నటువంటి విషయం అర్థమవుతుంది. అనుభవం లేకుండా ఏ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోలేము. ఇది మనకి సహజంగా తెలిసిందే. ఆల్రెడీ మనం యోబు లాంటి బాధలు ఎవరు పొందలేదు, కానీ అనేకమైన బాధలు ప్రతి ఒక్కరు పొందుంటారు. మనం ఎంతవరకైతే బాధలు పొందామో, ఎంతవరకైతే మనం ఇప్పటి వరకు శ్రమలు అనుభవించామో, యోబు గ్రంథం చదువుతుంటే మనకు అంత పరిణితిలోనే యోబు గ్రంథం అర్థమవుతుంది. ఎక్కువగా మనం బాధలు పడి ఉంటే యోబు గ్రంథం ఎక్కువగా మనకు అర్థమవుతుంది. ఒకవేళ దేవుడా నాకు యోబు గ్రంథం బాగా అర్థం కావాలంటున్నాం అనుకోండి, దేవుడు అలాంటి శ్రమల్లో అనుభవంలోనికి దేవుడు మనల్ని నడిపించి అప్పుడు యోబు గ్రంథాన్ని మనకు అర్థం చేస్తాడు. లేకపోతే బైబిల్ యోబు గ్రంథం మనకు అర్థం కాదు. కాకపోతే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది ఆవేశంతో నన్ను నలగొట్టు ప్రభువా, నన్ను చితగ్గొట్టు ప్రభువా, నాకు యోబు గ్రంథం బాగా అర్థం కావాలంటే యోబు లాంటి కష్టాలు మాత్రం ఎదుర్కోక తప్పదు వాళ్ళు. కాబట్టి కోరి కోరి మనం శ్రమలు కోరుకోకూడదు దేవుని దగ్గర. అయితే దేవుడు అనుమతించాడంటే మాత్రము వాటిని మనం యాక్సెప్ట్ చేయాలి, వాటిలో మనం సహనం కలిగి ఉండాలి, వాటిని మనం జయించాలి, ఆ బాధలను మనం ఆశీర్వాదంగా మార్చుకోవాలి. అది మనం నేర్చుకోవాల్సింది. కాబట్టి యోబు గ్రంథం చదవడం ద్వారా మన జీవితంలో బాధలు వస్తాయి అనడానికి రుజువు లేదు, బాధలు రావు అనడానికి కూడా రుజువు లేదు.
లేదు. ఆహా, అది ఒక అపోహ.
దేవుడు అది నేర్చుకోవాలనుకుంటే మాత్రము ఖచ్చితంగా అనుభవాలు గుండా మనం వెళితే మనకి ఆ బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథంలో ఉన్నటువంటి ఆ యొక్క విషయాలు లోతుగా మనకి అర్థమవుతాయి అన్నటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే బాధల విషయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఓయమ్మ యోబు లాంటి బాధలు నాకు వస్తాయేమో అని మనం భయపడుతూ ఉంటాం.
అవును.
భయపడకూడదు. ఏ వ్యక్తికి ఏ విశ్వాసికి ఎంతైతే తట్టుకోగలడో అంత బాధలే, అన్ని పరీక్షలే, అన్ని శోధనలే దేవుడు మన జీవితంలో అనుమతిస్తాడు తప్ప ఎక్కువ దేవుడు మన జీవితంలో అనుమతించడు.
అనుమతి.
ఆ బాధల్లో ఆయన తోడుగా ఉంటాడు. యోబుకి ఎట్లా తోడుగా ఉన్నాడో మనకట్లా తోడుగా ఉంటాడు. కాబట్టి యోబు గ్రంథాన్ని చదవడంలో మనం భయపడిన అవసరమే లేదు.
ఓకే, చాలా చక్కగా మా యొక్క డౌట్ని క్లారిఫై చేశారు. కాబట్టి చూస్తున్న మీరు కూడా ధైర్యంగా యోబు గ్రంథం చదవండి, దేవుడు చక్కగా మీతో మాట్లాడతాడు. మరి యోబు యొక్క స్నేహితుల గురించి మాకు కొంచెం వివరిస్తారా?
మంచి ప్రశ్న ఇది. యోబు జీవితంలో వచ్చినటువంటి బాధలలో ఆయన్ని ఆదరించడానికి ఒక నలుగురు స్నేహితులు వచ్చారు. వాళ్ళల్లో ముగ్గురు యోబు కన్నా పెద్దవాళ్ళు, ఒకతను చిన్నతను. ఈ ముగ్గురు పెద్దవాళ్ళల్లో పెద్దవాడైనటువంటి వ్యక్తి పేరు ఎలీఫజు. ఇతను ఎలాంటి వాడంటే ట్రెడిషనల్ మ్యాన్, అంటే ఒక భక్తిపరుడు, ఒక భక్తిపరమైన కుటుంబాలు నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఇతను ఉన్నటువంటి అవగాహన ఏంటంటే, యోబు పాపం చేసిన వారికి ఇన్ని శ్రమలు వస్తాయ్యా, ఇది నా జీవిత అనుభవం, ఇది పాపం చేయకుండా ఎవరు కూడా నీలాంటి బాధలు పడలేదు, కాబట్టి నువ్వు పాపం చేసావు అని అంటాడు. యోబు నాయనా నేనే పాపం చేయలేదురా అంటాడు. అతను ఆ విధంగా చెప్పి కొంచెం గమ్ముగుంటాడు. ఇప్పుడు ఇంకొక అతను ఎవరంటే బిల్దదు వస్తాడు. ఇతను ఎలాంటి వాడంటే లీగలిస్ట్ అనమాట. మొదట ఆయన ట్రెడిషనల్ మ్యాన్, ఇతను ఏమంటే లీగలిస్టు. అంటే అంత లీగల్, చట్ట ప్రకారంగా. అంటే నువ్వు మంచి చేసావనుకో నీకు దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు, నువ్వు తప్పు చేసావనుకో దేవుడు నీకు శాపాన్ని ఇస్తాడు.
కాబట్టి నీ జీవితంలో శాపం వచ్చింది కాబట్టి నువ్వేం చేసావు? నువ్వు తప్పు చేసావు, ఎక్కడో తప్పు చేసావు. అప్పుడు యోబు అంటాడు, నేను ఎక్కడ తప్పు చేయలేదురా బాబు అంటాడు. మూడో వ్యక్తి జోఫరు. ఇతను ఎలాంటి వాడంటే స్కూల్ మాస్టర్ లాంటి వాడు. యోబు వందకి యాభై మార్కులు పాసు, నీకు నలభై తొమ్మిది మార్కులు వచ్చినాయి దేవుడి దగ్గర, అందుకనే నువ్వు ఫెయిల్ అయిపోయావు, అందుకే నీకు శ్రమలు అంటాడు. అంటే నువ్వు భక్తి చేస్తున్నావు కానీ నీ భక్తిలో పరిపూర్ణత లేదు, నువ్వు ఎక్కడో లోపం ఉంది నీ భక్తిలో, అందుకనే నీకు దేవుడు ఈ ఈ కష్టాలు అనుమతించాడు అని చెప్తాడు. అంటే ఇతను స్కూల్ టీచర్ కదా, పాసా ఫెయిలా అన్నట్టు విషయంలో మాట్లాడుతూ ఉంటాడు. అంటే వీళ్ళ ముగ్గురు యొక్క వాదన ఏంటంటే, యోబు ఎక్కడో చోట తప్పు చేశాడు, పాపం చేశాడు, కాబట్టి పాపం వలన యోబుకి బాధలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి అన్నది వీళ్ళ వాదన. వీళ్ళు ముగ్గురు మాట్లాడి మాట్లాడి పక్కన ఉంటారు. ఇప్పుడు యోబు కంటే చిన్నవాడు ఎలీహు, ఇతని యవనస్తుడు. ఇతను ఒక కొత్త వాదన ప్రవేశపెడతాడు. ఏంటి ఇతని వాదన అంటే, ఇప్పుడు ఎక్కువగా క్రైస్తవ క్రైస్తవ్యంలో వినబడేటువంటి పాటలు కానీ అంతా మన మంచికే, అంతా మన మేలుకే అన్నది. కానీ యోబు జీవితంలో మనం చూసినట్లు ఆ విషయం కూడా కాదు. అసలు యోబు జీవితంలో ఎందుకు బాధలు వచ్చాయి? దేవునికి అపవాదికి జరిగినటువంటి ఆ సంభాషణ ద్వారా యోబు జీవితంలో బాధలు వచ్చాయి. కాబట్టి పాపం వల్ల ఒక వ్యక్తి బాధలు తెచ్చుకుంటాడు సత్యమే, కానీ అది యోబు విషయంలో కాదు. దేవుడు ఆయన బిడ్డలకు మేలుకే బాధలు అనుమతిస్తాడు, అది సత్యమే, కానీ యోబు విషయంలో కాదు. ఈ విధంగా ఈ నలుగురు ముగ్గురేమంటే ఒక వాదన, ఎలీహు ఏమంటే ఇంకొక వాదన ప్రవేశపెడతాడు. కానీ యోబు ఈ యొక్క వాదనలకి ఆయన సమ్మతించడు, అతనికి ఆ వాదనల ద్వారా నెమ్మది దొరకదు అన్నటువంటి విషయాన్ని యోబు యొక్క స్నేహితుల ద్వారా మనం నేర్చుకోవాలి.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి నాకు వచ్చిన ఒక ఇందులో మెయిన్ ప్రశ్న ఏంటంటే, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా, మరి యోబు భార్య గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఓకే ఓకే బైబిల్ గ్రంథంలో స్త్రీలు బలహీనమైన ఘటన ఘటము అని చెప్పారు. అదేవిధంగా మొట్టమొదట మోసగించబడింది ఎవరంటే ఆదాము కాదు కానీ హవ్వే. పది మంది పిల్లల్ని చంపేశాడు ఎవరు? అపవాది. భార్యను కూడా చంపొచ్చు.
చంపొద్దన్నది ఎవరినంటే యోబు యోబు ప్రాణాన్ని మాత్రమే నువ్వు ముట్టగాకు అపవాది అని దేవుడు అపవాదికి వార్నింగ్ ఇచ్చాడు.
ఇచ్చాడు.
అంటే భార్యను కూడా చంపొచ్చు అపవాది, కానీ భార్యను బతికించాడు.
ఓకే.
ఎందుకు బతికించాడంటే ఆమెనే ఒక సాధనంగా వాడుకోవడానికి.
వాడుకోవడం. ఓకే.
పది మంది పిల్లల్ని పోగొట్టుకున్న ఏ తల్లైనా తన సహనాన్ని కోల్పోవడంలో విచిత్రం లేదు.
లేదు.
అపవాది ఏం చేశాడంటే తన భార్యను ఉపయోగించుకొని దేవుని దూషించి చచ్చిపోయి అని యోబుని శోధించింది.
శోధి
శోధించేది ఎవరంటే అపవాది.
అవ్వాలి.
నాకు అర్థమైంది ఏంటంటే బయట ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా, ఎంతమంది బంధువులు ఉన్నా, ఎవరు ఏమన్నా కూడా భర్త భరించగలడు. కానీ కట్టుకున్న భార్య భర్తని ఒక చిన్న మాట, ఒక నింద వేసిన, తృణీకర తృణీకరించిన అది భర్త తట్టుకోలేడు.
ఓకే.
నా భార్య దగ్గర నాకు విలువ లేదు, ఇంక నేను ఎందుకు బతకడం అని ఏదో ఒకటి ఆత్మహత్య చేసుకోవడమో లేకపోతే దేవుని దూషించడమో జరుగుతుంది.
ఓకే.
అందుకని ఆ విధంగా సాతాను ఆమెని ఆమెను చంపకుండా ఆమెని బ్రతికించి సాధనంగా ఒక ఎరగా వాడాడు.
సాధనంగా ఎరగాలి.
కానీ యోబు దేవుని మహాకృపను బట్టి దాన్ని జయించగలిగినాడు.
ఓకే.
తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత యోబు భార్య రియలైజ్ అయింది, అయ్యో నేను తొందరపడి నా భర్తను ఎట్టంటే అని. వాళ్ళిద్దరు సమాధాన పడ్డారు.
ఓకే.
మరలా తిరిగి పది మంది సంతానం ఆమె ద్వారా కలిగింది.
కలిగి.
అంటే ఆమె రియలైజ్ అయింది, పశ్చాత్తాపడింది, భార్య భర్తలు ఇరువురు సమాధాన పడ్డారు. మళ్ళీ దేవుని మహిమార్థమై పది మంది పిల్లలుగా అన్నారు.
ఓకే. ఓకే.
కాబట్టి వీటన్నిటికీ దేవుని కృప, దేవుని కనికరము, దేవుని జాలి, యోబు కుటుంబం యొక్క సహనం తిరిగి ఆశీర్వాదాలు యోబు జీవితంలో సంపాదించి పెట్టింది.
ఓకే. ఓకే.
కాబట్టి మనం ఆమెని తృణీకరించడానికి కూడా వీలు లేదు, ఎందుకంటే రియలైజ్ అయింది.
ఓకే. చాలా చక్కటి ఆన్సర్ చెప్పారు. మరి చివరిగా యోబు గ్రంథం నుండి బాగా మాకు గుర్తుండిపోయే విధంగా మేము అసలు ఏం నేర్చుకోవాలి అందులో చెప్పగలుగుతారా?
యోబు గ్రంథంలో ముఖ్యంగా మూడు విషయాలు మనం గుర్తుపెట్టుకుంటే యోబు గ్రంథం మొత్తం మనం గుర్తుపెట్టుకోవచ్చు.
ఓకే.
ఒకటి, బాధలు వచ్చినప్పుడు ఎందుకు ఈ బాధ వచ్చింది అన్న ప్రశ్న కంటే ఈ బాధ నాకు వచ్చింది, దీని వెనకాల దేవుని యొక్క ఉద్దేశం ఉంది, దీని వెనకాల ఒక దాచిన మేలు ఉంది, దీని వెనకాల దేవుని ప్రణాళిక ఉంది
ఓకే. ఓకే.
అని మొట్టమొదటగా నేను నమ్ముతా.
Okay.
రెండవది, ఈ బాధలో నేను ఎట్లా నడుచుకోవాలి దేవుడా, నాకు జ్ఞానం ఇయ్యని అడుగుతా.
ఓకే.
తర్వాత యోబు ప్ర స్నేహితులు అడిగినట్లు, నువ్వు పాపం చేసావు కాబట్టి నీకు ఈ బాధ వచ్చింది అన్నారు కదా, అట్లా ఈ బాధ నా పాపం వల్ల వచ్చిందేమో నేను పరీక్షించుకుంటా.
ఓకే.
ఒకవేళ నాది ఏదైనా తప్పిదం వల్ల ఈ బాధ నాకు కలిగిందనుకో, ఆ తప్పుని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టేస్తాను.
ఓకే.
ఆటోమేటిక్గా దేవుడు ఆ ప్రాబ్లాన్ని, ఆ సమస్యను పరిష్కరిస్తాడు.
ఓకే.
లేదు, నేను ఎంత పరీక్షించుకున్నా నా యొక్క తప్పు ఏం కనపడలేదు, అప్పుడు రెండవ స్టెప్ ఏంటంటే దేవుడు నా మేలుకి అనుమతించాడేమో.
ఓకే.
యోసేపు జీవితంలో ఏ విధంగా వాళ్ళ అన్నలు,
అవును, మేలుకే దేవుడు చేసి
తర్వాత దాసునిగా ఉండడం, జైలు అనుభవం, ఇవన్నీ మేలుకే యోసేపు జీవితంలో అనుమతించాడు.
దేవుడు. అవును.
కొన్ని బాధలు యోబు లాంటి బాధలు అర్థం కావు, అసలు ఎందుకు వచ్చాయో అర్థం కావు.
ఓకే.
చూసుకుంటే మన తప్పేం ఉండదు, మేలు కంటే అసలు మేలుగా ఏం కనిపించదు. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే యోబు గ్రంథాన్ని గుర్తుపెట్టుకుంటా.
ఓకే.
ఏం నేర్చుకున్నాను? నా బాధలన్నిటికీ జవాబు దేవుడే.
దేవుడే.
ప్రస్తుతం ఆ బాధలు నా జీవితంలో ఎందుకు వచ్చాయో నాకు అర్థం కాదు,
ఓకే.
వాటి వెనకాల ఉన్న దేవుని ఉద్దేశాలు నాకు అర్థం కాదు, వాటి వెనకాల దేవునికి ఉన్నటువంటి ప్రణాళికలు నాకు అర్థం కావు. అయితే నేనేం చేయాలి? ఆ బాధలు నేను సహించాలి.
అది ఓకే.
సహించి దేవుడు చెప్పినట్టు ఓర్చుకొని నేను ముందుకు వెళ్ళాలి.
పోవాలి.
దానికి తగిన కావలసిన బలం, ఓర్పు దేవా నువ్వే నాకు ప్రసాదించు, ఈ బాధల్లో నీ ఉద్దేశం, నీ ప్రణాళిక నెరవేర్చు అని ప్రార్థన చేసి ఓకే చెప్పుకుంటూ ముందుకు పోవాలి.
పోవాలి.
యోబు గ్రంథం గురించి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, యోబు ఎంత సహనం కలిగిన వాడో మనం నేర్చుకోవాలి. కాబట్టి మన బాధల్లో మనకు ఉండవలసింది సహనం.
సహనం. ఓకే.
సహనం ద్వారా ఆ బాధలని మనం ఆశీర్వాదకరంగా మార్చుకోవాలి.
ఓకే.
రెండవది, డెబ్బై ఏడు ప్రశ్నలు అడుగుతాడు దేవుడు.
ఓకే.
ముప్పై తొమ్మిది నలభై అధ్యాయాలలో డెబ్బై ఏడు ప్రశ్నలు అడుగుతాడు. ఒక్క ప్రశ్నకు కూడా యోబు దగ్గర జవాబు లేదు.
ఓకే.
అంటే ఆ ప్రశ్నలకు అన్నిటికీ జవాబు ఎవరంటే దేవుడే.
దేవుడే. ఓకే.
ఆ ప్రశ్నలన్నింటినీ మనము సారాంశం బయటికి తీస్తే దేవుడు అడిగే ప్రశ్న ఏంటంటే, యోబు ఈ సృష్టిని అంతటినీ సృష్టించింది నువ్వేనా అంటాడు.
నేను ఎట్లా సృష్టించాను ప్రభువా అన్నది యోబు దగ్గర జవాబు. అది సృష్టించింది ఎవరు? దేవుడే.
దేవుడే.
రెండవ ప్రశ్న ఏంటంటే, ఈ సృష్టిని అంతటిని సృష్టించాను కదా, దీన్ని అంతని కంట్రోల్ చేసేది, ఈ సృష్టిని అంతటిని పోషించేది ఎవరు అంటాడు.
ఓకే.
నా వల్ల ఎవరు ఎక్కడవుతుంది ప్రభువా? యోబు అరచుచుండు కాకు పిల్లలకి నువ్వు అన్నం పెట్టగలవు అంటాడు. నేనేడ పెట్టగలిగాను ప్రభువా? అడవిలో సింహ పిల్లలు లేమి కలిగి ఆకలి కలిగి ఉంటాయి, వాటికి అన్నం పెట్టగలవు యోబు అంటాడు. నేను ఎక్కడ పెట్టగలను ప్రభువా అంటాడు. అంటే దానికి జవాబు ఎవరు? దేవుడే.
దేవుడే. ఓకే.
యోబుకి అర్థమైపోయింది, ఒరే నా దేవుడు సృష్టికర్త, నా దేవుడు సృష్టిని పోషించేవాడు.
ఓకే.
అంటే ఈ ఈ ప్రశ్నలకు అన్నిటికీ జవాబు నా దేవుడే. నా జీవితంలో వచ్చిన బాధ కూడా జవాబు ఎవరు?
దేవుడే.
దేవుడే.
ఓకే.
అది తెలుసుకోకుండా మేమందరం ఇన్ని మాటలు మాట్లాడుకున్నాం. నాయనా మమ్మల్ని క్షమించు, నీవు అది చదివి మనం ముగించుకుందాం. లాస్ట్ చివరి అధ్యాయంలో యోబు నలభై రెండు ఐదు, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. ఇంతకుముందు బాధలు రాకముందు యోబుకి దేవుడి మీద ఉన్న అవగాహన కొద్దిగా, ఈ బాధలు పడిన తర్వాత దేవుడి మీద ఒక ఒక అభిప్రాయానికి వచ్చాడు.
ఓకే. ఓకే.
అంటే బాధల ద్వారా మనకేం కలుగుతుందంటే దేవుని గురించి మనకి బాగా అర్థమవుతుంది.
ఓకే.
ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత జాలి కలిగిన వాడో మనం తెలుసుకోగలము. తర్వాత నలభై రెండవ అధ్యాయము రెండవ వచనంలో, నీవు సమస్త క్రియలు చేయగలవనియో, నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియో నేనిప్పుడు
నిష్ఫలము నేను ఎరుగుదును. ఓకే.
అయ్యా నా జీవితంలో ఉన్న ప్రతి బాధకు జవాబు నువ్వే. వచ్చే ప్రతి బాధ అది ఊరకనే నా జీవితంలో రాదు, అది నీ ఉద్దేశాన్ని నీ ప్రణాళికలను నెరవేరుస్తుంది. అదే అంటాడు కదా, నీ వాక్యము వర్షం లాంటిది, అది భూమి మీద పడి అది మొక్కకి ఏ విధంగా జీవాన్ని ఇస్తుందో, తిరిగి నీ యొద్దకు ఏ విధంగా నిష్ఫలంగా ప్ర తిరిగి రాదో, అట్లా నువ్వు ఉద్దేశించింది అది ఫలిస్తుంది, అది వ్యర్థంగా పోదు.
తిరిగి వర్ధిల్లునట్లు చేయును. రాదు.
నా బాధలకన్నిటికీ నువ్వే ఉన్నావు. నేను నేర్చుకున్నటువంటి యోబు గ్రంథం నుంచి అద్భుతమైన పాఠం ఏంటంటే, ఈ బాధ నా తప్పు వల్ల వచ్చిందా, లేకపోతే నా మేలు నా మేలు వల్ల వచ్చి నా మేలుకే వచ్చిందా అని నేను ప్రశ్నించుకున్నప్పుడు ఈ రెండిటి వల్ల కాదు, అయితే దేని వల్ల వచ్చింది?
ఓకే.
నా దేవుడు ఈ బాధల వెనకాల ఉన్నాడు, నా బాధలకన్నిటికీ పరిష్కారం దేవుడు ఉన్నాడు.
ఓకే. దేవుడే.
ఇక నాకెందుకు దాని గురించి నాకెందుకు ఆలోచన? దాంట్లో ఆయన కృపను నేను సొంతం చేసుకొని నేను జీవితయాత్రలో ముందుకు సహిస్తూ పోవడమే. ప్రియ దేవుని బిడ్డలారా, నీ బాధలకి, నీ కష్టాలకి, నీ శ్రమలకి అన్నిటికీ పైన దేవుడు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఇది యోబు గ్రంథం మనకు నేర్పించే గొప్ప పాఠం.
చాలా చక్కగా మాకు యోబు గ్రంథం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం శోధనలో సహనం కలిగి ఉన్నప్పుడు దేవుడు యోబు యొక్క చివరి అధ్యాయం చదివినప్పుడు రెండింతలుగా దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాము. ఈరోజు ఈ ఎపిసోడ్ చూస్తున్న మీలో ఎవరు ఎటువంటి శోధనలో వెళ్ళినప్పటికీ మీరు సహనంతో ఉండండి, కనిపెట్టండి. దాని వెనుక దేవుడు ఒక గొప్ప మేలే దాచి ఉంచాడని గుర్తించి ప్రార్థనలో ముందుకు సాగండి. చివరి ప్రార్థనతో మనం ఈ యొక్క ఏలీము వాక్య ధ్యాన సమయాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువ, కృప కలిగిన నాయన, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనము గూర్చి వింటిరి. నాయనా, నీవు ఎంతో జాలియు కనికరం కలిగిన దేవుడు అని మీరు యోబు గ్రంథము ద్వారా మీరు మాకు నేర్పించిన పాఠమును బట్టి నీకు వందనాలు ప్రభువా. మాకు వచ్చినటువంటి శ్రమల్లో ఎందుకు వచ్చాయి అన్నటువంటి ప్రశ్న కంటే ఆ బాధలను మేము స్వీకరించి సహనముతో వాటిని జయించి యోబు ఏ విధంగా అయితే నీ యొక్క దీవెనలను నాయన రెండంతలుగా పొందుకున్నాడో ఆ విధంగా మా శోధలను, మా బాధలను ఆశీర్వాదకరంగా మేము మార్చుకోవడానికి తండ్రి కావాల్సినటువంటి ఓర్పును, నీ యొక్క కృపను మాకును ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డకును మీరు దయచేసి నడిపించుమని మా మంచి దేవుడు మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభును రక్షకుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనాలు.
Praise the Lord.